నమస్తే, welcome to Nijam news. మహబూబ్ నగర్ ఎదుగుదలను ఇక ఎవరు ఆపలేరని ధీమా వ్యక్తం చేశారు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ఈ రోజు మహబూబ్ నగర్ లోని ఆల్ మదీనా బిఎడ్ కళాశాల ఫ్రెషర్స్ పార్టీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, మదీనా ఎడ్యుకేషనల్ సొసైటీ ఒక విద్యా సంస్థను నెలకొల్పి గత 40 సంవత్సరాలుగా విద్యకు చేస్తున్న సేవలు అమోఘమని ఈ సందర్భంగా మదీనా ఎడ్యుకేషనల్ సొసైటీ వారిని ఆయన అభినందించారు. ఎంతో మంది జీవితాలను నిలబెట్టిన ఈ ఆల్ మదీనా బిఎడ్ కళాశాల 4 కాలాల పాటు ఇలాగే కొనసాగాలని ఆయన ఆకాంక్షించారు. బాలికలు, మహిళలు బయటకు వచ్చి చదువుకున్నప్పుడే సమాజం బాగుపడుతుందని, సమాజ నిర్మాణంలో స్త్రీల పాత్ర చాలా గొప్పదని ఆయన స్పష్టం చేశారు. ఇప్పుడున్నటువంటి పోటీ ప్రపంచంలో కేవలం ప్రభుత్వ ఉద్యోగం మాత్రమే ముఖ్యం కాదని, మనకు ప్రైవేటు రంగంలో కూడా అనేక అవకాశాలు అధికంగా ఉన్నాయని, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా జరుగుతున్న నూతన విద్యా విధానాన్ని అందిపుచ్చుకొని నాణ్యమైన విద్యను భవిష్యత్తు విద్యార్థులకు అందించాలని, ఇప్పుడు డిజిటల్ బోర్డులో విద్యా విధానం కొనసాగుతుందని, అందుకే మీరు కూడా డిజిటల్ విధానంలో విద్యాభ్యాసం నేర్చుకొని భవిష్యత్ తరాలకు అందించడానికి ప్రయత్నించాలని సూచించారు. ఆల్ మదీనా కళాశాలకు తాను డిజిటల్ బోర్డు అందిస్తానని, 8, 9, 10 తరగతులకు సంబంధించిన అన్ని సబ్జెక్టులకు సంబంధించిన మెటీరియల్స్ ను పెన్ డ్రైవ్లలో క్రోడీకరించి అందిస్తానని ఆయన హామీ ఇచ్చారు. కేవలం ప్రభుత్వంలో వచ్చే టీచర్ ఉద్యోగం మాత్రమే టీచర్ ఉద్యోగం కాదని, మీరు ఇంట్లో ట్యూషన్ చెప్పిన, ప్రైవేట్ పాఠశాలలో టీచర్ గా పనిచేసినా మీరు టీచర్ అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని, ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైనదని ఆయన అన్నారు.
Now, so we are amazed by the Vinod sir, Urdu poetry, Urdu language. आप बैठे रहिए वैसे ही, हमारे एमएलए साहब आपके पास से आ रहे हैं, क्लैप कीजिए, क्लैप के लाए। We are thank you very much. We will thankful to the sir. तो आपके लिए कॉपी और पेन साहब के जानिब से दिया जा रहा है। बट प्लीज बैठे रहिए आपके प्लेस में। थोड़ा ले लेके जाइए सब।
ये नोटबुक है। लेके आगे थोड़ा जगह दीजिए, बीच में मेंटेन करिए distance please. Sir is appreciating our girls. Gagan sir, उधर से बैक से आइए, back. Students, don't discuss, only clapping. Right? Don't discuss. Just slow. Right, देखिए आप दोनों में से एक इधर प्लीज उठ के लीजिए, thank you बोलिए, ऐसा साइलेंट मत रहिए आप लोग। आप बादशाह मोइनुद्दीन, आप भी कलेक्ट कर लीजिए, इनको भी। On behalf of the students, we appreciate the openness and freeness of our MLA sir. Sir is reaching to us. So this is the unique talent which of our MLA sir. So we are lucky enough, thankful to our MLA sir. Standing ovation please, very.
Madina education society దాదాపు 43 సంవత్సరాల క్రితం స్థాపించబడ్డ సొసైటీ. అప్పుడున్న పెద్దలు మహమ్మద్ గౌస్ కరీ సాబ్ ఎంతో దూరదృష్టితోటి మహబూబ్ నగర్ మైనార్టీలు విద్యకు వెనకబడ్డరు, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ తోటి వాళ్ళకి మంచి విద్యను అందించాలి అని చెప్పి ఆ రోజు పెద్దలు మహమ్మద్ గౌస్ కరీం సాబ్ నేతృత్వంలో ఈ 75 ఎకరాల ల్యాండ్లో ఈ ఇన్స్టిట్యూషన్ స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కొన్ని వేల మంది టీచర్స్ తయారు చేసిన గొప్ప సంస్థ ఇది.
అలాగే ఇంకా ఎన్నో కోర్సులు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఫ్రెషర్స్ డే పార్టీ సందర్భంగా సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, మిగతా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అందరి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఇంత విశాలమైన క్యాంపస్ను చూసి చాలా ఆశ్చర్యానికి, ఇంత గొప్ప క్యాంపస్, విశాలమైన క్యాంపస్ ఈరోజు భవిష్యత్తులో మహబూబ్ నగర్ విద్యకు, మైనార్టీలు విద్యలో ముందుండాలనే మా అందరి ఆకాంక్షకు ఇది కరెక్ట్గా సూట్ అవుతుంది. అందుకే ఒక ఆలోచన వచ్చింది, ఎందుకు మనం ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ను మిగతా కాలేజీలన్నింటినీ పెట్టుకోకూడదు అన్న ఆలోచన వస్తే అది అందరికీ సభాముఖంగా పెద్దలందరితో పంచుకున్నాం. వారు కూడా చాలా సంతోషంగా దీనికి ఆమోదం తెలిపిండ్రు. ఈ మదీనా ఎడ్యుకేషన్ సొసైటీ పట్టణంలో ఉన్న అందరూ విద్యావంతుల సహకారంతో ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజీ స్థాపించాలా, మనకు ల్యాండ్ ఉంది కాబట్టి పిల్లలు ఉన్నారు మహబూబ్ నగర్లో, ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో. ఆ పేద పిల్లల కోసం ఒక మంచి విద్యా సంస్థను, టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇచ్చే సంస్థను తయారు చేయాలన్న ఉద్దేశంతో పెద్దలందరూ కూడా వచ్చింది. చాలా గొప్ప ఆలోచన, అందరూ కూడా సహకారం చేస్తున్నారు. ఈ ఆలోచనను ముందుకు తీసుకుపోయి ప్రభుత్వంతో కూడా మాట్లాడి దీని ప్లానింగ్ తయారు చేసి రాబోయే రోజుల్లో దీనికి కావాల్సిన పర్మిషన్స్ అన్నీ కూడా వెంట ఉండి ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, మిగతా సభ్యులతోటి హైదరాబాద్లో technical education, higher education committee వాళ్ళ చైర్మన్లతోటి కానీ, ఐఏఎస్ ఆఫీసర్లతోటి కానీ, డైరెక్టర్లతో కానీ మాట్లాడతాం. ఖచ్చితంగా తెలంగాణకు మణిహారంగా మదీనా ఎడ్యుకేషన్ సొసైటీ ఉండేటట్టుగా రాబోయే 4-5 సంవత్సరాల్లో మేమందరం కలిసి పనిచేస్తాం. దీంట్లో ఇంజనీరింగ్ కాలేజ్తో పాటు ఇంకా ఏం కోర్సెస్ ఇక్కడ పెడితే మన మహబూబ్ నగర్ పిల్లలకు ఉపయోగపడుతుంది, ముఖ్యంగా విమెన్ ఎడ్యుకేషన్ మీద ఏమేం చేయాలా, వీటన్నిటి మీద కూడా నిపుణులతోటి కూర్చొని ఇంకా చర్చిస్తాం. ఈ వ్యవస్థను కాపాడుకున్న మదీనా ఎడ్యుకేషన్ సొసైటీ ఇప్పటి సభ్యులు, గతంలో ఈ 40 సంవత్సరాలు దీన్ని నడుపుతూ వస్తున్న అప్పటి చైర్మన్లు, అప్పటి ప్రెసిడెంట్ కానీ సెక్రటరీలు కానీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతా ఉన్నాం. పట్టణానికి దగ్గరలో ఇంత పెద్ద విశాలమైన ప్రాంగణాన్ని ఇప్పటిదాకా కబ్జాకోరుల నుంచి కాపాడుకుంటున్నందుకు, భవిష్యత్ తరాలకు అందియడానికి వాళ్ళు నిబద్ధతతోటి ఇన్ని సంవత్సరాలు పనిచేసారు. ఇప్పుడు వాళ్ళు చేసిన ఆ పనిని కొనసాగింపుగా ఈరోజు మనం అందరం కలిసి ఒక అద్భుతమైన ఇన్స్టిట్యూట్ని మన మహబూబ్ నగర్ పిల్లలకు అన్ని కోర్సులు కూడా ఇక్కడనే తక్కువ రేట్ తోటి నాణ్యమైన విద్య అందించే కార్యక్రమం ఇప్పుడు మేము అందరం చేయాలని చెప్పి గట్టి నిర్ణయం తీసుకున్నాం. భగవంతుడు మా నిర్ణయానికి సహకరించి ఆశీర్వదిస్తారన్న నమ్మకం.